హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Deepikaraj creative channel. ఈరోజు ఈ వీడియోలో సింపుల్గా కొబ్బరి చట్నీని తక్కువ టైంలో తక్కువ పదార్థాలతో ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూసేద్దాం. మన దగ్గర కొబ్బరికాయలు పూజలప్పుడు కానీ, శ్రావణ మాసంలో కానీ, కార్తీక మాసంలో కానీ, లేదా ఇంకా ఏదైనా అకేషన్ పరంగా కానీ కొబ్బరికాయలు ఇంట్లో ఉన్నప్పుడు వేస్ట్ చేయకుండా ఈ విధంగా కొబ్బరి చట్నీ చేసుకోవచ్చు. మన దగ్గర కొబ్బరికాయలు కొట్టినప్పుడు ఆ కొబ్బరి ముక్కల్ని మనం వెంటనే 2 సార్లు శుభ్రంగా నీటితో కడిగి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకు కావాల్సినప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు, అరగంట ముందు బయట తీసి వాటర్తో ఒకసారి కడిగి పక్కన పెట్టుకుంటే ఇలా కొబ్బరి చిప్ప పలంగా మనకి ముక్క గట్టిగా ఒకసారి కొట్టగానే కొబ్బరి అలాగా మనకి బయటికి విడిపోతుందండి. ఈ చట్నీకి ఇప్పుడు ఈ విధంగా కొబ్బరి ముక్కల్ని మనం కట్ చేసుకొని పెట్టుకోవాలి. 5-6 పచ్చిమిర్చిని కట్ చేసుకొని తుంచుకొని పెట్టుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, పుట్నాల పప్పు, జీలకర్ర, ఇవి చట్నీకి కావాల్సిన పదార్థాలు. 5-6 వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని మంటను లో ఫ్లేమ్లోనే ఉంచి ఇప్పుడు దీంట్లోకి అర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ కాస్త వేడయ్యాక మనం తుంచి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్నాక పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయినాక, అంటే దానిపైన లేయర్ కాస్త వైటిష్ అవుతున్నప్పుడు ఇప్పుడు మనం కొబ్బరి ముక్కల్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. మనకి కొబ్బరి ముక్కలు మరీ ఫ్రై అవ్వక్కర్లేదండి, కొంచెం ఆయిల్లో వేగితే సరిపోతుంది. 1 నుంచి 2 నిమిషాలు లో ఫ్లేమ్ మీద వేయించుకుంటే సరిపోతుంది. ఇలా కొబ్బరి ముక్కల్ని వేసుకున్నాక ఒక నిమిషం పాటు వేయించినాక దీంట్లోకి ఇప్పుడు మనం 1 టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోవాలి. జీలకర్రని యాడ్ చేసుకున్నాక ఇప్పుడు మరొక నిమిషం పాటు లో ఫ్లేమ్ మీద కొబ్బరి ముక్కలతో పాటు జీలకర్ర, పచ్చిమిర్చిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు వెల్లుల్లి రెబ్బలు ఇష్టం లేని వాళ్ళు, తినని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, పర్లేదు. కొంచెం పులుపు ఇష్టపడే వాళ్ళు ఇక్కడ 2 రెబ్బల చింతపండును కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఇలా వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకున్నాక ఒకసారి చక్కగా అర నిమిషం పాటు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకున్నాక ఇంకా స్టవ్ ఆపేసుకొని ఈ వేయించుకున్న కొబ్బరి ముక్కలు, పచ్చిమిర్చి వీటిని చల్లారబెట్టుకోవాలి. ఇవి కాస్త చల్లబడ్డాక ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఇవన్నీ కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక దీంట్లోకి అరకప్పు వరకు తినేశనగపప్పు, అదేనండి పుట్నాల పప్పుని యాడ్ చేసుకోవాలి. ఈ పుట్నాల పప్పుని యాడ్ చేసుకున్నాక రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని యాడ్ చేసుకున్నాక వాటర్ యాడ్ చేయకుండానే ఒకసారి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి కోర్స్గా గ్రైండ్ చేసుకున్నాక దీంట్లో కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి.
మనకి కొబ్బరి చట్నీలోకి ఇది అడిషనల్ టేస్ట్ ఇస్తుందండి కొత్తిమీర. కొత్తిమీరని యాడ్ చేసుకున్నాక ఒకసారి చిన్నగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని గట్టిగా చట్నీలాగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న చట్నీని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని తాలింపు కోసం స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, చాయమినపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసి కాస్త ఫ్రై అయినాక, దోరగా వేగినాక ఈ తాలింపునంతా కూడా మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరి చట్నీలోకి యాడ్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా కొబ్బరి చట్నీ రెడీ అయిపోతుంది. ఇది అన్ని రకాల టిఫిన్స్లోకి మంచి కాంబినేషన్గా ఉంటుంది. కాకపోతే ఈ చట్నీని మనం పల్లి చట్నీలాగా, మిగతా చట్నీలాగా తినకూడదండి. ఏ పూట చట్నీ ఆ పూటనే మనం ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకొని తినేయాలి. అప్పుడే దీని టేస్ట్ బాగుంటుంది. చూసారు కదండి, సింపుల్గా కొబ్బరి చట్నీ ఏ విధంగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కనుక మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching.